Welcome to R five T V news. అరకులోయ మండల కేంద్రం చినలగూడు పంచాయతీ పనకకుడి గ్రామంలో గత నెల ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీ నుండి ఇప్పటి వరకు బెర్రీ బోరర్ పురుగు కాఫీ కాయలపై దాడులు తగ్గడం లేదు. ఇంకా ఎక్కువగా పెరిగే కొలది కాఫీ పంట అంతా నాశనం చేస్తున్నాయని ప్రజలు చాలా విచారంగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సూర్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ కాఫీ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి గేమేలి చిన్నబాబు మాట్లాడుతూ,
బెర్రీ బొర్రర్ పురుగు కాఫీ కాయలపై దాడిపై పరిశీలించి కాఫీ రైతులు తీవ్ర నష్టపోతారని అన్నారు. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అల్లూరి జిల్లా కలెక్టర్ ఆశ్రయించగా కాఫీ రైతులకు వ్యాధిని వ్యాప్తి చెందకుండా ఈ ప్రమాదాన్ని గుర్తించి అరికడతామని, కాఫీ రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పారు. ఇప్పటికే వంద ఎకరాల కాఫీ తోటలకు పురుగు సోకి నాశనం చేసిందని, ఇప్పటికొచ్చి రెండు వేల ఎకరాల కాఫీ తోటలకు పైబడి బెర్రీ బొర్రర్ అనే పురుగు దాడి చేస్తుందని అన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అరకు ప్రాంతంలో కాఫీ తోటలకి బెర్రీ బొరార అనే క్రిమి ఆశ్రయించి తీవ్రమైన నష్టం చేస్తున్నది. ఇది ప్రారంభం అన్నది మెల్లగా జరిగిన ఇవాళకి వచ్చేసరికి రెండు వేల ఎకరాల పైన పంటకి ఇప్పటికే నష్టం చేసింది. ఇది రెట్టింపు వేగంతో మొత్తంగా విస్తరిస్తున్నది. ఇప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం దీన్ని నివారించడంలో విఫలమైంది. మంత్రి గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు. వారు చూసి వెళ్ళిన తర్వాత దీన్ని పెరగకుండా ఆపుతాము, తగిన చర్యలు తీసుకుంటామని చెప్పెళ్ళారు. ఆ తర్వాత వచ్చిన తర్వాత వారం రోజుల్లోనే మరింత మరింత పదిహేను వందల ఎకరాలకి పెరిగింది. కాబట్టి ఇప్పటికీ మేము భయపడుతుంది ఏంటంటే, ఇదే పద్ధతిలో కొనసాగితే మొత్తం రెండు లక్షల యాభై వేల ఎకరాలు కూడా వ్యాపించి మొత్తం ఈ ప్రాంతంలో ఈ పంటే మొత్తం నాశనం అయ్యే పరిస్థితి వస్తుంది. అలాగే ఇవాళ ప్రభుత్వం చెప్తున్న ప్రకటిస్తున్నది చూసుకుంటే ఇలా నష్టపోయిన గింజలకేమొచ్చి కేజీకి యాభై రూపాయలు ఇస్తామంటున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో సరైనది కాదు. కనీసం కేజీకి రెండు వందల ఎనభై ఇవ్వాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎకరా కనీసం నష్టపరిహారంగా యాభై వేల రూపాయలు ఇవ్వాలి. ఆ రైతులకి ఆర్థికంగా ప్రకటించడమే కాదు, ఇప్పుడు ఆర్థికంగా వెంటనే వాళ్ళకి డబ్బులు ఇచ్చి నిలబెట్టాలి. అలాగే ఆ క్రిమి వ్యాప్తి చెందకుండా తగిన మెడిసిన్ని తెచ్చి నివారించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి చేస్తున్నాం. దీని మీద ఇప్పటికే మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఈ ప్రాంతాన్ని అంతా పర్యటన చేస్తున్నాం. ఇక్కడ గ్రామం రైతులతో కూడా మాట్లాడాం. వాళ్ళ ఆవేదన చెప్పలేనందుగా ఉంది. పెట్టుబడులు పెట్టారు, ఐదేళ్లకి పంటకొచ్చి ఇవాళ చేతికి వస్తుందన్న సమయంలో ఈ ఈ క్రిమి వచ్చి నాశనం చేసే పరిస్థితి అనేది కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఒకటి వాళ్ళకి భరోసా ఇవ్వాలి, ఈ వ్యాధిని నివారించడానికి తగిన మెడిసిన్ ఇమీడియట్గా అందుబాటులో తెచ్చి దాన్ని ఆపాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.
గురుమూర్తి.
మర్రాపు సూర్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
ఈరోజు ఏఎస్ఆర్ జిల్లాలో అరకు ప్రాంతాల్లో కాఫీ పంటకి బెర్రీ బోరర్ అనే క్రిమి ఆశ్రయించి కాఫీ తోటల్ని విపరీతంగా నష్టపరుస్తుంది. ఈ అంశం ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖునే గుర్తించి అధికారులకి ఇక్కడ రైతులు తెలియజేయడం జరిగింది. మరి ఆ తర్వాత మంత్రి గారు, కలెక్టర్ గారు కూడా వచ్చి దీని తాలూకు ప్రమాదాన్ని గుర్తించాం, రైతులకు మేము పరిహారం ఇస్తాం, అలాగే వ్యాధిని వ్యాప్తి చేయకుండా అరికడతామని చెప్పారు. వారు వచ్చిన నాటికి వంద ఎకరాలు ఉంటే ఈవేళకేమొచ్చి రెండు వేల రెండు వేల ఎకరాల పైన పెరిగింది. అంటే నివారణ అన్నది జరగలేదు, అది ఇంకా స్ప్రెడ్ అవుతుంది వేగంగా. ఈ రైతులు ఇప్పటికే పెట్టిన పెట్టుబడులు నష్టపోయినారు. మరి ప్రభుత్వం వారికి ఇంతవరకు వాళ్ళు ప్రకటించింది అయితే చాలా నామమాత్రం. కేజీ గింజలకేమొచ్చి యాభై రూపాయలు ఇస్తామంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చాలదు, కనీసం రెండు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. వేసి మొక్క మొక్కను పెంచి పెద్ద చేసిన ఇప్పుడు ఆ తోటలు ఏమవుతాయో తెలియని పరిస్థితి. కాబట్టి ఎకరాకి యాభై వేలైనా సరే ఆ పరిహారం ఇవ్వాలని చెప్పేసి యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం రైతులకు పరిహారం చెల్లించాలి. అలాగే ఆ క్రిమిని నివారించే చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఎమ్మెల్సీ చిన్నబాబు, ఆంధ్రప్రదేశ్ కాపీ రైతు సంఘము ప్రధాన కార్యదర్శి. ఈరోజు అరకేలి మండలం కాదు, ఏజెన్సీ పదకొండు మండలంలో సుమారుగా రెండు లక్షల యాభై వేల మంది ఈరోజు కాఫీ మీద ఆధారపడి జీవిస్తున్నారు. అదేవిధంగా అరకేలి మండలం చిన్నలబుడు పంచాయతీలో పక్కనకుడి అనే గ్రామంలో బెరిబరి అనే వ్యాధి సోకిందని గత ఆగస్టు ఇరవై ఎనిమిదిన గుర్తించడం జరిగింది. అదేవిధంగా మంత్రి గారు ఈ నెల ఆరో తారీఖున పర్యటించారు, కలెక్టర్ గారు వచ్చారు. యుద్ధ ప్రాతిపదికన ఈరోజు రైతులకు మొత్తం అవేర్నెస్ చేసి ఈ యొక్క క్రిమిని అదుపు చేస్తామన్నారు. ఈరోజు చూసుకుంటే ఏదైతే ఏ తోటకు కూడా అదుపు చేసినట్టు లేదు. ఈరోజు ఈ గ్రామంలో ఆరో తారీఖున వచ్చాము, ఇప్పుడు కూడా వచ్చాము. అది సుమారుగా ఆ రోజు వంద ఎకరాల్లో ఉందనేసి అన్నారు. ఈ రోజు చూసుకుంటే సుమారుగా అది రెండు వేల ఎకరాలకి దాటింది. మరి రెండు వేల ఎకరాలకి దాటిన తర్వాత అన్ని ప్రాంతంలో ఈ పురుగు ఒకటి విస్తరిస్తుంది. మరి ఏ విధంగా అదుపు చేసినట్టు ఉంది. ఈరోజు ఏదో ప్రైవేట్ కాలేజ్ స్టూడెంట్కి తీసుకొచ్చి తోటలంతా తిప్పి గుర్తిస్తున్నామంటున్నారు. ఇది కరెక్ట్ అయినది కాదు. తక్షణమే దీనికి పూర్తిగా నివారించడానికి గవర్నమెంట్ అన్నది ఇతర ప్రాంతం అధికారులకు అంతా తీసుకొచ్చి మొత్తం అంతా ఈ పురుగు నివారించడానికి సరే తీసుకోవాలన్నది మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని పై పేపర్కో లేకపోతే టీవీలో వచ్చేటట్టు చూసుకొని ఈ విధంగా చూస్తే మాత్రము రైతులందరూ నష్టపోయే పరిస్థితి ఉంది. అదే క్రమంలో నేను ఒక కాపీ రైతుగా చెప్తున్నాను. ఈరోజు ఒక ఎకరా ఉందంటే సుమారుగా ఆ కాపీ దిగుబడి వస్తే ఒక ఎకరాకి నాలుగు వందల కేజీల నుండి పైన వస్తుంది. ఆ విధంగా వచ్చినప్పుడు ఈరోజు గవర్నమెంట్ కంటి తుడుపుగా ఏం చేస్తుందంటే కేజీ పాడైపోయిన కాపీని కేజీ యాభై రూపాయలను ప్రకటించారు. ఏ మాత్రంగా సరిపోతుందన్నది గవర్నమెంట్ గుర్తించాలి, సీఎం గారు గుర్తించాలి, అదేవిధంగా ఇక్కడ ఉన్న కలెక్టర్ అందరూ గుర్తించాలి. అదేవిధంగా ఆ ఎకరా నష్టపోయిన కాఫీ తోటని ఎకరాకి మేము ఏమంటున్నామంటే ఐదు వేలు అనేసి గవర్నమెంట్ చెప్తుంది, ఐదు వేలు కాదు, ఈరోజు ఐదు వేలు ప్రకటించి చేతులు దులుపుకుంటే మాత్రం రైతు చనిపోవడం కారణము. కాబట్టి యాభై వేలు అన్నది కనీసం యాభై వేలు అన్న ప్రకటించాలి. యుద్ధ ప్రాతిపదికన ప్రకటించి ఏదైతే ఫస్ట్గా ఎలాగొచ్చింది జబ్బు, దీనికి నివారించడం ఎలాగన్నది గవర్నమెంట్ అన్నది మొత్తం టోటల్గా ఆలోచన చేయాలి. ఆ విధంగా ఆలోచన చేయకుండా దాన్ని నివారించకుండా ఈరోజు అనేక ప్రాంతాల్లో ఇప్పుడే చూస్తున్నాము, ఏదైతే ఉందో మాడగల విస్తరిస్తుంది అంటున్నారు, తర్వాత చిన్నలబ్బుడు అంటున్నారు, తర్వాత పెద్దలబ్బుడు, అనేక ప్రాంతంలో బొండం కరకవలసి అంటున్నారు. ఈ విధంగా రైతులందరూ భయభ్రాంతుల్లో సృష్టి గురి అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క పేపర్ ట్రీట్మెంట్, ఈ యొక్క ఎక్స్పోజింగ్ కాకుండా వెంటనే క్రిమి ఎలాగొచ్చిందని నివారణ ఫస్ట్ చేయాలి. ఈ రోజు రెండు వేల ఎకరాలకి సోకిందంటే మంత్రి గారు వచ్చి ప్రయత్నం చేసిన తర్వాత ఇంత సోకిందంటే గవర్నమెంట్ ఎక్కడ పడుకుని ఉందని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ స్పందించి యుద్ధ ప్రాతిపదికన ఏదైతే పురుగు ఉందో ఆ క్రిమిని నాశనం చేసే విధంగా చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.